నమః. అస్మదేః రామానుజాయ నమః. రామానుజదయాపాత్రం జ్ఞాన సంజాతభూషితం శ్రీమద్ వెంకటాద్యాయ వందే వేదాంతదేశికం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. jaishreeram. చెన్నై 118 తిరువళ్ళూరు నగర్ కొడుంగియూర్ నందు శ్రీ విష్ణుశక్తి వినాయకర్ ఆలయమునందు శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణ దివ్య అనుగ్రహంతో 6వ సంవత్సర సీతారామ Kalyana vaibhavam మరియు శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు పాంచరాత్న సంప్రదాయం ప్రకారంలో భద్రాచలంలో జరుగు వైభవంలాగా మన ఆలయమునందు క్రోధినామ సంవత్సరం 7వ తేదీ మొదలు 21వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరగనున్నవి. ఈ బ్రహ్మోత్సవాల్లో 7వ తారీఖు మహాగణపతి హోమము, మహాగణపతి ఊరేగింపుతో ప్రారంభం అయి ముఖ్యముగా ధ్వజ ఆరోహణ 9వ తారీఖు, 10వ తారీఖు స్వామికి పుష్పయాగము, 11వ తారీఖు స్వామికి అన్నకోటి ఉత్సవము, 12వ తారీఖు స్వామికి అష్ట ఐశ్వర్యములు వసగు అష్టలక్ష్మి హోమము, స్వామికి హనుమంత వాహనంలో బ్రహ్మాండ ఊరేగింపు మరియు పందసేవ అని చెప్పు వైఖానస సంప్రదాయంలో స్వామికి భజన కీర్తనల ఆలాపంతో స్వామి ఊరేగింపు మరియు మంగళ స్నానాలు, ఎదుర్కోలు, శ్రీరామ నవమి రోజు సీతారాముల కళ్యాణము, దశమి రోజు సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్రస్వామి పట్టాభిషేక వైభవము మరియు సాయంకాలం చక్రవర్తి అలంకారంతో స్వామి ఊరేగింపు, తీర్థవారి వసంతోత్సవము, ఉయ్యాల సేవ, ద్వాదశ తిరువారాధన, ఏకాంత సేవ తదుపరి ఉత్సవాలతో ఈ బ్రహ్మోత్సవ వైభవము రంగరంగ వైభవంగా జరుగున్నది. కావున యావత్ రామభక్తులందరూ ఈ శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర స్వామి యొక్క పరిపూర్ణ దివ్యానుగ్రహం పొందగలరని ఆహ్వానించుచు మన చెన్నై 118 శ్రీ విష్ణుశక్తి ఆలయం నందు వేంచేసి ఉన్న స్వామివారు శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత రామచంద్ర వారి తరపున మరియు శ్రీ సీతారామ Kalyana vaibhavam ట్రస్ట్ తరపున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించున్నాము. jaishreeram.